తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ ఆమ్ని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ కుజ గురు యొక్క కలయిక వల్ల అండి అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. కుజుడు గురువుల యొక్క కంజంక్షన్ అంటే కుజ గురువులు అనేవాళ్ళు వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల మరి 45 రోజుల కాలం అంటే జూలై 12వ తారీఖు నుంచి ఆగస్టు 26వ తారీఖు వరకు కూడా రెండు గ్రహాల యొక్క కలయిక శుక్రక్షేత్రమైన వృషభ రాశిలో కలయిక అనేది 45 రోజుల పాటు ఉంటుంది. గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు, కుటుంబకారకుడు, అలానే ఒక యోగాన్ని ధనాన్ని ఇచ్చేవాడు దేవగురువైన బృహస్పతి. ఈ బృహస్పతి ప్రతి రాశి నుంచి మనం లెక్క వేసుకుంటే 2, 5, 7, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని గోచారం చెప్తుంది. అలానే అంగారకుడు అంటే కుజుడు భూ సంబంధమైన విషయాల్లో కానీ, రియల్ ఎస్టేట్ కానీ, గృహ నిర్మాణం కానీ, ప్రమాదాలు కానీ, గాయాలు కానీ, కోర్టు సమస్యలు కానీ, ఆపదలు కానీ, అలానే గొడవలతోటి ఉన్న విషయాలు కానీ, అలానే ఏదైతే అంగారకుడు మరి శుక్రక్షేత్రంలో ఉండటం, అలానే గోచారీత్యా కుజుడు 3, 6, 11 స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడని మనం గోచారం చెప్తూ ఉంది. ఇక్కడ మరి రెండు గ్రహాల యొక్క కలయిక వృషభ రాశి వాళ్ళకి 45 రోజుల కాలంలో ఏ విధంగా ఉండబోతుందో మనం చూస్తే, మరి జన్మస్థానంలో గురువు ఉన్నాడు, జన్మంలో కుజుడు కూడా ఉన్నాడు. ఇక్కడ జన్మస్థానంలో గురువు ఉండటం వల్ల, కుజుడు ఉండటం వల్ల వాళ్ళకి వాహన ప్రాప్తి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాం. అంటే వాహనాలు కొనుగోలు చేస్తారు. అలానే వాహన సౌఖ్యము కూడా ఉంటుంది వాళ్ళకి. దాంతోపాటు అందరి వల్ల కొంత ఆనందము, మానసికంగా ఒత్తిడి, శారీరక పరంగా నిద్ర సరైన సమయంలో నిద్రపోవటం, సుఖపడే అవకాశాలు, ఇష్ట సిద్ధి, వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అలాంటి సిద్ధి పొందే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అలానే సంతృప్తికరంగా ఉండటం, అలానే వ్యాపారంలో లాభాలు, అంటే ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ 45 రోజుల కాలంలో మంచి లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే కొత్తగా వ్యాపారం కూడా ప్రారంభించండి
కొత్తగా నూతనంగా వ్యాపారం అనేది చేయకూడదు, కానీ ఉన్న వ్యాపారం వ్యక్తులకు మటుకు లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
చేయదు.
అలానే విద్యార్థులకి చదువు పట్ల శ్రద్ధ పెట్టుకోవాలి, ఏకాగ్రత కోల్పోకూడదు. దాంతోపాటు ఆర్థిక ప్రయోజనాలు, సామాజిక స్థితిగతులు కూడా చాలా మారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే గౌరవం బాగా పెరగటం వాళ్ళకి, విదేశీ యోగం అనేది కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే విదేశాలకు వెళ్ళటం, ఆ దేశం యొక్క పౌరసత్వం కూడా లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వేరు వేరు దేశాల్లో మన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆ గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు, ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాం.
అవును.
అలానే పిత్రార్జితము, వారసత్వ సంపదలు కూడా లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా ధనలాభం, ఆ ధనలాభంతో పాటు వాళ్ళకి స్థానచలనము, ఉద్యోగపరంగా స్థానచలనం చేసే అవకాశాలు ఉంటాయి. కొన్ని కొన్ని ఇళ్లల్లో ఉంటే నివాసాల్లో మార్పులు, వస్తువులు కింద పడే అవకాశాలు, వస్తు నాశనం అంటారు. ఉద్యోగ భద్రత అనేది అవసరం. అలానే భార్యతో కలహం లేకుండా, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో భార్యాభర్తల మధ్యలో give respect and take respect అనేది ఉండాలి. ఎక్కడో బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి మనం గొడవలు పడే సందర్భం అనేది మంచిది కాదు. అలానే శత్రువులు కొంతమంది వృద్ధి చెందే అవకాశాలు ఉంటారు. అంటే వృద్ధి చెందకుండా, వృద్ధి చెందటం అంటే శత్రువులు పెరుగుతారని అర్థం. మనం పెరగకుండా ఉండటం చాలా మంచిది. ఉష్ణ సంబంధమైన, అంటే ఉష్ణ సంబంధమైన అనారోగ్యం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే దుర్మార్గుల యొక్క బాధల విషయంలో కానీ, శరీర ఆరోగ్య విషయంలో కానీ ధనాన్ని మితంగా ఉండటం, ధనం వస్తుంటుంది అంటే ఫైనాన్షియల్ గ్రోత్ ఉన్నా కూడా మనం పొదుపు పాటించడం అనేది చాలా మంచిది. అంటే ధనం విషయంలో జాగ్రత్త అవసరం అనేది ఒకటి ఇంపార్టెంట్. అంటే ప్రతి విషయంలో మనకి రాబడి రావటమే కాదు కదా, వచ్చిన తర్వాత కూడా దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి, సద్వినియోగం చేసుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్. అలానే నిరుద్యోగులకి అనుకున్నంత ఉద్యోగాలు రావు, కానీ మినిమం ఒక ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే ఇప్పుడు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉందంటారా?
విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దానితో పాటు కొంత మితంగా మాట్లాడటం అనేది చాలా మంచిది. అంటే బంధుమిత్రులతోటి తగాదలు లేకుండా మితభాషగా ఉండటం అనేది, కాలం మనకు కలిసి రాలేదనుకోండి, కాలం పామై కాటేస్తుందని అంటారు మనకి.
అవును.
మన కాలం కుదరలేదనుకోండి, కాళ్ళు ముడుచుకొని కూర్చోవాలంటారు శాస్త్రంలో. అందువల్ల కాలం బాగలేదు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేది చాలా మంచిది. ఎందుకంటే వివాదాలు మధ్యవర్తిత్వంలో వెళ్ళకూడదు. అంటే భార్యాభర్తలు కానీ అన్నదమ్ములు కానీ మిగతా వాళ్ళు ఎవరైతే అర్చుకుంటారో వాళ్ళ విషయాల్లో కొంత మధ్యవర్తిత్వం అనేది చేయకుండా ఉండటం మంచిది. ఉద్యోగస్తులు కూడా తన సోటి సహచరులది అన్ని విషయాలు సీక్రెట్స్ చెప్పకుండా ఉండటం చాలా మంచిది. కుటుంబంలో కలహాలు రాకుండా కాపాడుకోవాలి. పెళ్లి సంబంధాల విషయంలో వచ్చేటప్పటికల్లా దగ్గరకు వచ్చినట్టు వచ్చే అన్ని సంబంధాలు చెడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని రోజులు వాళ్ళు ఆగటం అనేది చాలా మంచిది. ఆగితే కొద్దిగా వాళ్ళకి సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వాళ్ళకి ఆగస్టు 12వ తారీఖు నుంచి కొద్దిగా వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఉంటాయి.
అంటే శుభకార్యాలు జరిగే అవకాశాలు.
శుభ కార్యక్రమాల్లో విందులు వినోదాల్లో పాల్గొంటారు. అలానే వివాహ సంబంధాలు కూడా కొంత ప్రయత్నం చేస్తే కొద్దిగా 1-2 సంబంధాలు తప్పిపోయి వాళ్ళకి ప్రయత్నం జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే వాళ్ళు ప్రయత్నం చేసుకోవచ్చు, కానీ కొన్ని రోజుల పాటు బ్రేక్ చేయటం అనేది మంచిది. అదే ఆగస్టు 10, 12 తారీఖు తర్వాత వాళ్ళు ప్రయత్నం చేస్తే సఫలీకృతం అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా కూడా కొన్ని జరిగే అవకాశాలనే ఉంటాయి. అంటే కొన్ని లేటుగా జరుగుతుంటాయి, కానీ ధనలాభం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. ధనాన్ని పొదుపు చేసుకోవాలి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా జ్వరము, గాయాలు, బంధు విరోధం విషయంలో కొద్దిగా అప్రమత్తంగా ఉండటం మంచిది. కొన్ని మనం పరిహారాలు చేసుకుంటే మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
అంటే ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి వీళ్ళకి?
ప్రతిరోజు కూడా, ప్రతిరోజు కానీ అలానే గురువారం పూట ప్రదోషకాల సమయం, ప్రదోషకాల సమయం అంటే చుక్కలు వచ్చే సమయాన్ని ప్రదోషకాల సమయం అంటారు. అంటే సూర్యుడు అస్తమించే సమయానికంటే కొన్ని గడియల ముందు, అంటే 2 గడియల ముందు గురుచరిత్ర పారాయణం చేయాలి సాయంకాలం వేళ. ఒకవేళ సాయంకాలం కుదరలేదనుకోండి, ప్రాతకాలంలోనే గురువారం రోజున గురు హోరలో గురుచరిత్ర పారాయణం చేసుకోవడం చాలా మంచిది. అలానే సోమవారం రోజున ప్రత్యేకంగా శ్రీ పార్వతీదేవి యొక్క వల్లభాష్టక స్తోత్ర పారాయణం చేయాలి. అమ్మవారి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. ఎందుకంటే ఆడవాళ్ళు కూడా చక్కగా పార్వతీదేవి యొక్క ఆరాధన చేయటం వల్ల భర్త యొక్క ఆరోగ్యము, ఆమె యొక్క ఆరోగ్యము, పిల్లలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే పార్వతీదేవిని యొక్క ఆరాధన చేయటం వల్ల వివాహం కాని ఎవరైతే కన్యలు ఉంటారో వాళ్ళందరూ కూడా పార్వతీదేవిని, అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అంటారు, పార్వతీదేవిని ఆరాధన చేస్తే వాళ్ళకి సత్ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ 45 రోజుల పాటు చేయటం చాలా మంచిది.
అంటే పరిహారం 45 రోజులు చేయాలండి.
45 రోజుల పాటు చేస్తే చాలా మంచిదమ్మా.
చాలా చక్కగా తెలియజేస్తారు గురువుగారు, ధన్యవాదాలండి.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.